గురుగారు, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమలకి లక్షలాది మంది భక్తులు పోటెత్తుతూ ఉంటారు. ప్రతి నిత్యం కూడా జనాలు కిటకిటలాడిపోతూ ఉంటారు అక్కడ ఆ క్యూ లైన్లలో, ఆ దర్శనం టికెట్ల కోసం. అంతమందిని దేవుడు గుర్తిస్తాడంటారా వాళ్ళ భక్తిని?
తప్పనిసరిగా. ఎందుకంటే అక్కడికి మన కర్మ తొలుగుతూనే అక్కడికి వెళతాం, గుర్తుపెట్టుకోండి. తిరుమలని స్వామి చూడాలనుకుంటేనే మనం పోతాం, మనం చూడాలనుకుంటే స్వామిని పోలేం, మన టికెట్ క్యాన్సిల్ అవుతుంది ఏదో పనిపడి. స్వామి మనల్ని చూస్తాడు, అప్పుడే మన కా మనకు మన కర్మ ఫలించి మన కోరిన కోరికలు తీరుతాయి, అప్పుడే బాధ కూడా తీరుతుంది, అప్పుడే కాపాడతాడని స్వామి. మీకు తెలుసా, స్వామి నిన్ను చూడాలి అనుకుంటేనే నువ్వు బయలుదేరుతావు. నేను స్వామిని చూడాలనుకుంటే నేను బయలుదేరలేను. మన సంకల్పం కాదు, స్వామి సంకల్పం ఉండాలి. స్వామి మనం చూడాలనుకుని మనస వాచ కర్మణ నా బిడ్డను చూడాలి, నా కొడుకును చూడాలి, వాణి బాధలన్నీ తీర్చాలి, వాడిని పిలుచుకోవాలి అని చెప్పేసి పిలుచుకొని మనల్ని కాపాడుతాడు. ఇది స్వామి యొక్క పెద్ద నిర్ణయం అది.